హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సుబ్బయ్య గారి హోటల్ బుట్ట భోజనం ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దామా? పార్సిల్ ఓపెన్ చేస్తే ఇన్ని ఐటమ్స్ వచ్చాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ ఏ స్వీట్ వచ్చిందిగా, చింతపండు పులిహోర, బిర్యానీ, గీ ప్యాకెట్, కంది, కరివేపాకు పొడి, ఆవకాయ, చల్లచల్లని పెరుగు. ఇంకా ఏమున్నాయి? మజ్జిగ పులుసు, పన్నీర్ గ్రేవీ కర్రీ, పప్పు, టమాటా పప్పు, గుత్తి వంకాయ కర్రీ, పాపడ్స్, మళ్ళీ పెరుగు, బెండకాయ fry, sambar, wow cabbage fry. ఇప్పుడైతే ఇది నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది. లాస్ట్గా వేడివేడి అన్నం బుట్టలో. వావ్, బుట్ట ఎంత బాగుందో కదా. ఇదండి మేము సుబ్బయ్య గారి హోటల్ నుండి ఆర్డర్ పెట్టుకున్న బుట్ట భోజనం. ఇది మాకు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా ఫోర్ మెంబర్స్కి కడుపు నిండా సరిపోయేటట్టుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to our channel. Thank you all.